Victory Wings ప్రేక్షకులకి నమస్కారం. మార్నింగ్ మోటివేషన్. దేన్ని కోరుకోవాలి? పూర్వం పర్షియన్ దేశంలో పబ్లిక్ స్నానాల గదులు ఉండేవట. ఇప్పుడు మన దగ్గర సౌలభ్ కాంప్లెక్స్లు ఉన్నట్టుగా ఆ పబ్లిక్ స్నానాల గదుల్లో ఊళ్ళకి చివరు ఉండేవి. అక్కడి నుంచి వెళ్తూ ఉండేవాళ్ళు అక్కడికి వచ్చి వేడి నీళ్ళు స్నానాలు చేసి వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోతూ ఉండేవారు. వాడికి ఏదో సమ్ రూపాయో 2 రూపాయలు 10 రూపాయలు ఇస్తూ ఉండేవారు. అతను ఒక ఒంటరి జీవితాన్ని గడుపుతూ పబ్లిక్ స్నానాల గదుల్ని మెయింటైన్ చేస్తున్నాడు. ఆ అరేబియన్ షాకి ఒకరోజు ఈయనతో గడపాలి అనిపించింది. అయితే అతనితో వెళ్ళి అతనితో పాటు ఉంటూ ఆ స్నానాల గదిలో ఆ బాయిలర్లో బొగ్గులు వేయడం తీయడం చేస్తూ అతనితో పాటు ఆ రొట్టె ముక్కలు తింటూ అతనితో పాటు పడుకుని ఒక 4-5 రోజుల తర్వాత అతను చెప్పాట తానెవరో. ఆ సామాన్యుడికి ఈ షాను చూడగానే ఆశ్చర్యపోయాట. ఇంత పెద్ద వ్యక్తి నా దగ్గరకు వచ్చి నాతో ఉన్నాడే అని ఆనందించాట. షా అంతలోనే తేరుకుని నీకేం కావాలో కోరుకో అని చెప్పి అడిగాట ఈ సామాన్యుడిని. షా ఏమని ఎక్స్పెక్ట్ చేశాడంటే, ఓ చాలా ధనరాశుల్ని, మంచి బంగ్లాల్ని, మంచి బహుమతుల్ని తను కోరుకుంటాడని ఊహించాడట. కానీ ఈ సామాన్యుడు చెప్పినటువంటి గొప్ప సమాధానం ఏమిటంటే, అయ్యా, మీతో పాటు కలిసి నేను భోజనం చేశాను, నేను విశ్రమించాను, మీతో పాటు నేను కొన్ని రోజులు గడిపాను, నాకు మీరు ఈ రోజును తలుచుకుంటే ఏదైనా ఇవ్వగలరు కూడా. అయితే నేను మిమ్మల్ని ఒక్కటే కోరుకుంటున్నాను, మీతో గడిపినటువంటి ఈ రోజులు, ఈ స్నేహం మీరు వెనక్కి తీసుకోకండి, ఈ స్నేహం నాకు ప్రసాదించండి అని చెప్పేసి. మార్మికంగా చెప్పాలి అంటే ఇక్కడ షా అనేటువంటి వాడు భగవంతుడు. భగవంతుడు మన కోరికల్ని ఎన్నిటినైనా తీర్చగలుగుతాడేమో, కానీ భగవంతుణ్ణే మనం కావాలనేది నిజమైన కోరిక. మనం భగవంతుణ్ణి కోరుకోవాలి తప్ప ఆయన ఇచ్చేటువంటి బహుమతుల్ని కాదు అని చెప్పడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మరిన్ని మంచి విషయాలతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మీ Phanindra Gotety. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట కొట్టడం మర్చిపోకండి.